ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగే ఈరోజు కూడా బాబాగారు తన బిడ్డల కోసం ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డల ముందు మూడు రంగులు ఉన్నటువంటి హార్ట్ సింబల్స్ అయితే తీసుకొచ్చారండి. వీటిల్లో మనం సెలెక్ట్ చేసుకునే ఒక హార్ట్ సింబల్ని బట్టి బాబాగారు తన బిడ్డలతో ఏదో ఒక విషయం చెప్పాలనుకుంటూ ఉన్నారు. అయితే బాబాగారిని మనస్ఫూర్తిగా తలుచుకొని బాబాగారు తాకమన్నటువంటి ఈ హార్ట్ సింబల్స్లో ఏదో ఒకటి మీకు నచ్చినటువంటి హార్ట్ సింబల్ని అయితే తాకండి ఫ్రెండ్స్. మీ గురించి బాబాగారు ఏం చెప్తున్నారో, ఏం చెప్పాలనుకుంటున్నారో, తన బిడ్డల భవిష్యత్తు ఎలా ఉంటుందని బాబాగారు అంటూ ఉన్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటల్లోనే మనం విని తెలుసుకుందాం. బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఇక్కడున్నటువంటి మూడు హృదయాలలో ఒక హృదయాన్ని ఎంచుకోమ్మా. నువ్వు వినాలనుకుంటున్నటువంటి శుభవార్త నువ్వు వినేలా చేస్తాను బిడ్డ. నువ్వు తప్పకుండా ఆ శుభవార్త వింటావు అని బాబాగారు అంటున్నారండి. అయితే బాబాగారు తన బిడ్డలను ఉద్దేశించి ఏం చెప్పాలనుకుంటున్నారో వినాలంటే తప్పకుండా మనం బాబాగారు చూపిస్తున్నటువంటి మూడు హార్ట్ సింబల్స్లో ఏదో ఒక హార్ట్ సింబల్ని ఎంచుకోవాలండి. దీని ద్వారా తన బిడ్డలకు ఎలాంటి సందేశం ఇవ్వబోతున్నారో బాబాగారు మనం తెలుసుకుందాం. మనస్ఫూర్తిగా బాబాగారిని తలుచుకుంటూ, బాబాగారిని వేడుకుంటూ, మా కోరికలన్నీ నెరవేర్చు తండ్రి అని ఆ తండ్రిని వేడుకుంటూ బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్తున్నారో విందామండి. అయితే మీ మనసులో ఉన్న కోరికను బాబాగారికి చెప్పుకొని ఒక్కసారి మీ ముందు కనిపిస్తున్నటువంటి ఈ మూడు హార్ట్ సింబల్స్లో ఏదో ఒక హార్ట్ సింబల్ని అయితే ఎంచుకోండి ఫ్రెండ్స్. ఎంచుకున్నారా అండి? అయితే మొదటిగా ఎవరైతే తెలుపు రంగు బాబాగారు చూపిస్తున్నటువంటి హార్ట్ సింబల్స్లో తెలుపు రంగు హార్ట్ సింబల్ని ఎంచుకున్నారో వారి గురించి బాబాగారు ఆ బిడ్డల గురించి ఏం చెప్తున్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందాం. బిడ్డా, నేను నిన్ను పట్టించుకోవడం లేదని నాపై అలిగావా? నీ చెయ్యి వదిలేశానేమో అని నన్ను నిందిస్తున్నావా తల్లి? నేను ఎప్పుడూ నిన్ను విడిచిపెట్టింది లేదు. నేను ఎప్పుడూ నీతోనే ఉంటున్నాను. కాకపోతే నువ్వే నన్ను గమనించడం లేదమ్మా. నీ వెంటే ప్రతి క్షణం నీడగా ఉంటున్నాను బిడ్డా. నువ్వు ఏ పని చేసినా అది విజయం పొందేలా నీతో ప్రయత్నం చేస్తుంది ఎవరనుకుంటున్నావు తల్లి? నేను కాదా?
మరి నీతో పాటే ఉండే నన్ను నువ్వు ఎందుకు గమనించలేకపోతున్నావు? ఎందుకంటే నాపై నీకు ఏర్పడినటువంటి అపనమ్మకం వలన, దాని వలనే నీకీ కష్టాలు, బాధలు. ఎందుకు బాబా వీటితోనే నాకు సరిపోతూ ఉంది, కానీ సంతోషంగా ఉండే క్షణాలంటూ ఏవీ నాకు ఇవ్వడం లేదని నాపై బాగా అలిగావు కదా బిడ్డ. కానీ బిడ్డ, నీకు బాగా ధైర్యం ఉందమ్మా, శక్తి ఉంది. అలాగే నీలో ఉన్నటువంటి పోరాడగలిగేటువంటి శక్తియుక్తులు ఎన్నో ఉన్నాయి. అన్నీ ఉన్నప్పటికీ నీ పని నీకు జరుగుతుంది అని అనుకుంటూనే ఉంటావు. కానీ బాబా నాకు తోడుగా ఉన్నాడా, అసలు నేను ఈ పనిలో విజయం సాధిస్తానా అనే అపనమ్మకాన్ని కూడా పెంచుకుంటావమ్మా. అప్పటికప్పుడే ఆ అపనమ్మకాన్ని ఏర్పరిచేసుకుంటున్నావు. చూడు తల్లి, నేను నీతో ఉన్నంత మాత్రాన నువ్వు చేసినటువంటి కర్మలన్నీ కూడా నువ్వు అనుభవించకుండా వెళ్ళిపోతాయా చెప్పు? లేదు కదా తల్లి. కొన్ని కొన్నిసార్లు నీకు ఏర్పడేటువంటి ఆటంకాలన్నీ కూడా నువ్వు చేసుకున్నటువంటి పాపకర్మల వలనే, పూర్వజన్మ కర్మల వలనే ఏర్పడతాయి. కాబట్టి వాటి వలన నీ కష్టాలు కానీ సమస్యలు కానీ అనుకున్న వెంటనే తీరవు. దానికి కాస్త సమయం పడుతుంది బిడ్డ. అవి కాస్త ఆలస్యంగా నీ వద్దే ఉండి తరువాత మంచి రోజులను ప్రసాదించేందుకు అవి తప్పకుండా నీకు సహకరిస్తాయి. గమ్యం ఎప్పుడూ కూడా నీ ఆధీనంలో ఉండదని తెలుసుకో. చివరికి ఏం జరుగుతుంది, ఏం జరుగుతుందో నీకు తెలియదు. కాబట్టి జరిగేంత వరకు తప్పకుండా ఎదురు చూడాల్సిందే. ఏదైనా కానీ క్షణంలోనే జరిగిపోవాలని ఎప్పుడూ అనుకోవద్దు బిడ్డ. అలాగే నీ వద్దకు కష్టం వచ్చినప్పుడు అది సాయంత్రంలో కల్లా నాకు వచ్చిన కష్టాన్ని నివారించు బాబా, లేకపోతే నేను నిన్ను నమ్మను, నీపై కోపం పెంచుకుంటానని మాత్రం అనుకోకమ్మా. ఎలా తీరుతుంది చెప్పు తల్లి? దానికి తగినటువంటి సమయం రావాలి కదా బిడ్డ. సమయం కాస్తైనా ఈ బాబాకి కేటాయించాలి కదా నువ్వు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు బిడ్డ, అది నా ఉద్దేశం కానే కాదు. తప్పకుండా మీరు మీ పూర్వజన్మ యొక్క కర్మలను అనుభవించక తప్పదు. భగవంతునికి కూడా, సాక్షాత్తు ఆ భగవంతునికి కూడా తప్పని ఆ సంచితాలను మీరు తప్పించుకోగలరా చెప్పండి? కాబట్టి మీరు మాత్రం వాటిని అనుభవిస్తేనే మరలా మీకు అవి ఎదురు పడకుండా ఉంటాయమ్మా. వాటి వలన మీరు తప్పకుండా బయటపడతారు. కాబట్టి దానివల్లనే మీకు కాస్త ఆలస్యం అవుతుంది తప్ప మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదమ్మా. మిమ్మల్ని బాధలో ఉంచితే నాకు మాత్రం సంతోషమా?
నువ్వు దేని గురించైతే బాధపడుతున్నావో, దేని గురించైతే ఈ కష్టాలు కన్నీళ్లు తప్ప ఏదీ ఉండటం లేదని జీవితమంతా కూడా నిరాశపరుస్తూ వస్తున్నావో, వాటికి తప్పకుండా ఈ బాబాను ప్రమాణం చేసి మరీ నీకు చెబుతున్నానమ్మా. వాటిని నువ్వు ఎదుర్కొని సంతోషంగా గడిపే రోజులను నీ ముందుకు తీసుకురాబోతున్నాను తల్లి. అలాగే నువ్వు నాపై పెంచుకున్నటువంటి అపనమ్మకాన్ని కూడా శాశ్వతంగా తొలగించబోతున్నాను. నువ్వు నా బిడ్డవి తల్లి, నీకు మంచి చేయకుండా ఉంటానా? ఎలా నిన్ను కష్టాలలో వదిలేస్తానో చెప్పు. ఇక ధైర్యంగా నీ బాబాపై నమ్మకంతో ఉండు, ఇకంతా శుభమే జరుగుతుంది అని ఎవరైతే ముందుగా తెలుపు రంగు ఉన్నటువంటి ఈ హార్ట్ సింబల్ని తాకారో వాళ్ళ గురించి బాబాగారు ఈ విధంగా చెప్పారండి. తరువాత ఎరుపు రంగులో ఉన్నటువంటి హార్ట్ సింబల్ని ఎవరైతే తాకారో ఆ బిడ్డల గురించి మన బాబాగారు ఏం చెప్తున్నారో, బాబాగారి సమాధానం ఏమిటో ఒకసారి తెలుసుకుందాం. బాబాగారు ఏమంటారంటే, బిడ్డ, చాలా రోజుల నుంచి నువ్వు ఏదో దీనంగా బాధపడుతూ ఉన్నావు. ప్రతిరోజు నిరాశకు గురవుతూ వస్తూ ఉన్నావు. నిన్ను చూస్తూ నేను నీకు ఎలాంటి సమాధానం ఇవ్వడం లేదని పొరపాట్లు పడుతూ ఉన్నావమ్మా. నేను చేస్తున్న పనిలో, నా ఆలోచనలో ఎంతటి పవిత్రత ఉందో నాకు నీకు తెలుసు కదా తండ్రి. మరి నా ఆ మాటల్లో ఎంత సత్యం ఉంది? నేను అడుగుతున్నటువంటి కోరిక పట్ల కూడా న్యాయపరమైనటువంటి కోరికనే అడుగుతున్నాను. నేను చేస్తున్నటువంటి పనుల వలన నాలో ఏదైనా కానీ, నాకు తెలియనటువంటి తప్పులు కానీ, లేదంటే ఏదైనా కొత్తగా మార్పులు వచ్చినా నన్ను క్షమించు. అంతే తప్ప నేను ఏదైనా కానీ న్యాయపరమైనది, అలాగే నలుగురు బాగుండాలనేటువంటి కోరికతో నిన్ను ఆశించి కోరానే తప్ప నా స్వార్థం కోసం కేవలం నా కుటుంబం సంతోషంగా ఉండాలని మాత్రం నేను ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఏదీ కోరలేదు. నేనెప్పుడూ అలా ఆలోచించను తండ్రి. నాతో పాటు 10 మంది సంతోషంగా ఉండాలని అనుకుంటాను. కానీ నాకు మాత్రం నేను అనుకున్నటువంటి స్థిరమైనటువంటి ఉద్యోగం కానీ, లేదంటే నేను సంతోషంగా గడిపేందుకు కాస్త ధనాన్ని అయినా సరే ఏదో ఒక రూపంలో అందిస్తావని అనుకుంటూనే వచ్చానయ్యా. ఇన్ని రోజులు అదే నమ్మకంతో ఉన్నాను. కానీ బాబా, నీకు నా కుటుంబ సమస్యలు కూడా తెలుసు కదా. నేడు వాటన్నింటినీ ఎలా ఒక్కడినే ఎదుర్కొని పోరాడగలిగానో ఒక్కసారి నువ్వైనా ఆలోచించావా?
నన్ను నమ్ముకున్న నా కుటుంబం ఏమైపోవాలి తండ్రి? నాకంటూ ఒక స్థిరమైనటువంటి ఉద్యోగాన్నే కదా బాబా నేను నిన్ను అడిగింది. ఇది న్యాయపరమైనటువంటి కోరికే కదా తండ్రి. దీనికి కూడా ఎందుకు బాబా ఆలస్యం చేస్తూ ఉన్నావు? ఇంకా ఎన్ని రోజులని నేను ఇలా ఎదురు చూస్తూ ఉండాలి? నేను నీకు మాట ఇస్తున్నాను బాబా, నేను చేసే పనిలో కానీ నేను అనుకున్న దానిలో కానీ నేను విజయం సాధిస్తే నాతో పాటు ఉన్నవారికి, అలాగే నా పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్న వారికి తప్పకుండా నేను సహాయం అందిస్తాను. నా వంతు సహకారం తప్పకుండా చేస్తాను బాబా. అది కూడా నీ పేరుతో, నా బాబా పేరుతో సహాయం చేస్తాను. అవును తండ్రి బాబా, నా మాటల్లో ఎంత సత్యం ఉందో నేను ప్రతిరోజు కూడా నిన్ను వేడుకుంటున్నటువంటి ప్రార్థనలు కూడా అంతే సత్యం ఉంది. బాబా, నేను ఎన్నో రోజులుగా నిన్ను అడుగుతున్న కోరిక ఇదే కదా. నాలో ఏదైనా కానీ తప్పు ఉంటే నన్ను క్షమించు. ఇంకా ఇంకా పరీక్షించి మరి నన్ను బాధ పెట్టవద్దు తండ్రి. దయచూపు, దయచూపు తండ్రి, నాపై దయచూపు అని బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డ. బాధపడవద్దమ్మా. నువ్వు కోరిన న్యాయపరమైనటువంటి కోరిక తప్పకుండా నేను తీరుస్తాను. నీ కోరికలన్నీ నేను వింటూనే ఉన్నాను తల్లి. కానీ ఇన్ని రోజులు నువ్వు చేసినటువంటి శ్రమ, నీ శ్రమ మాత్రం ఏదీ కూడా వృధాగా పోనివ్వను. నన్ను నమ్ము బిడ్డ. అవన్నీ కూడా నీకు జీవితంలో ప్రతి ఒక్కటి కూడా ఉపయోగకరంగా మారబోతున్నాయమ్మా. ఇన్ని రోజులు నువ్వు చేసినటువంటి శ్రమ అంతా కూడా నీకు ఏదో ఒక రూపంలో మంచే జరిగేలా ఉపయోగపడుతుంది. అంతే తప్ప ఏ మాత్రం వ్యర్థంగా ఉండదమ్మా. ఇక ఎన్నో రోజులుగా అడుగుతున్నాను బాబా, ఇంకా ఇంకా ఆలస్యం చేస్తున్నావని తల్లడిల్లిపోతూ ఉన్నావు. తప్పకుండా నీవు అడిగినటువంటి కోరికను నేను తీరుస్తానమ్మా, తప్పకుండా నెరవేరుస్తాను. అది కూడా అతి త్వరలోనే నువ్వు అనుకున్నట్లుగానే అంతా జరుగుతుంది. కానీ నువ్వు నాకు మాట ఇచ్చిన విధంగా నలుగురికి సహాయం చేస్తావు అనేటువంటి వాగ్దానాన్ని మర్చిపోవద్దు. అర్థమైందా తల్లి? ఆ మాటను మాత్రం మర్చిపోవద్దమ్మా, నిలబెట్టుకోవాలి. కేవలం అతి కొద్ది రోజులలోనే నువ్వు అడుగుతున్నటువంటి కోరిక పట్ల ఒక శుభవార్త వింటావు బిడ్డ. అది కూడా ఈ బాబా అనుగ్రహమే అని చెప్పి తప్పకుండా తెలుసుకుంటావు. నిజం తల్లి, ఇన్ని రోజులు ఓర్పు సహనంతో నీ ఎదురుచూపులను ఎక్కడా కూడా ఆపకుండా, ఏమాత్రం విసుగు చెందకుండా ప్రతిరోజు నీ ప్రయత్నం నువ్వు చేస్తూ వస్తూ ఉన్నావు. నిజంగా అందుకు నిన్ను అభినందించాలమ్మా, నిజంగా అభినందించాలి తల్లి.
ఏ ఒక్కరోజు కూడా అలుపు సొలుపు లేకుండా నీ ప్రయత్నాన్ని నువ్వు చేస్తూ వచ్చావు. అది ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శదాయకం బిడ్డా. ఎందుకు నీ బాబా ఇలా అంటున్నాడో తెలుసా అమ్మా? కొంతమంది ఎలా ఉంటారంటే వారు పని అనుకోగానే అయిపోవాలని అంటారు. కొంచెం కూడా ఓపిక పట్టరు. ఆ పనిని మధ్యలోనే వదిలేస్తారు. లేదంటే బాబా కూడా మా కోరిక తీర్చడం లేదని నాపైనే నిందలు వేస్తారు. అవును బిడ్డ, దాని వలన మీరు ఇంకా నిరాశ చెందుతూ దాని గురించే మర్చిపోతారు. కానీ నువ్వలా కాదమ్మా. ఏ పనినైతే మొదలు పెట్టావో, ఏ లక్ష్యాన్నైతే నువ్వు అనుకున్నావో ఆ లక్ష్యాన్ని చేరేంత వరకు నువ్వు దానిని మర్చిపోవు. ఇదే బిడ్డ, ఇదే నిన్ను నాకు అత్యంత దగ్గరగా చేసింది. నువ్వు మొదలు పెడుతున్నటువంటి నీ పనిని ఇప్పటి వరకు ఆపకుండా ప్రతిరోజు నీ వంతుగా ఎంత ప్రయత్నించాలో అంత ప్రయత్నం చేశావు. అది నేను చూశానమ్మా. నీ కష్టం ఏదీ కూడా వృధాగా పోనివ్వను తల్లి. తప్పకుండా నీకు మంచి శుభకరమైనటువంటి రోజులు వస్తాయి. ఆనందంతో నీవు నీ కుటుంబంతో సంతోషంగా, ఎంత సంతోషంగా అయితే నువ్వు గడపాలనుకుంటున్నావో అంత సంతోషంగా గడిపేందుకు సిద్ధంగా ఉండు. ఈ జీవితం నీ బాబా నుండి నువ్వు గెలుచుకున్న బహుమతమ్మా. ఇక సంతోషంగా నీ జీవితాన్ని గడుపు అని బాబాగారు ఎవరైతే ఎరుపు రంగు హార్ట్ సింబల్ని తాకారో వారి గురించి అయితే చెప్పారండి. ఇక మూడవదిగా ఎవరైతే గ్రీన్ కలర్లో ఉన్నటువంటి హార్ట్ సింబల్ని తాకారో వారి గురించి బాబాగారు ఏం చెప్తున్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందామా? బిడ్డా, గత కొద్ది రోజులుగా నువ్వు పడుతున్నటువంటి బాధ అంతా కేవలం కొన్ని రోజుల్లో తొలగిపోబోతోంది. నీ మనసంతా ప్రశాంతంగా మారబోతోందమ్మా. చాలా అధికంగా ఆందోళన చెందుతూ బెంగ పెట్టుకుంటున్నావు కదా తల్లి. ఇక నీ నుంచి ఆ నిరాశ మొత్తం తొలగిపోతుంది. నువ్వు నమ్మిన వారికి ఎప్పుడూ కూడా అన్యాయం ఉండదు అనే మాటకి నిదర్శనం నువ్వే కాబోతున్నావు. అవును తల్లి, కొంచెం ఆలస్యం జరిగింది, అందుకు నిన్ను నేను క్షమాపణలు కూడా కోరుకుంటున్నాను బిడ్డ, క్షమించు. ఎందుకంటే ఈ బాబా ఏమీ చేయలేడు అని అనుకునేటువంటి ఒక దీనాతి దీనమైనటువంటి స్థితికి నీవు వచ్చినప్పుడు, ఇక బాబా వల్ల ఏమీ కావడం లేదనేటువంటి ఆలోచన నీ మదిలోకి వచ్చినప్పుడు, అప్పటికీ కూడా ఈ బాబా పలకలేనప్పుడు నువ్వు ఇంత నిరాశ చెందావు అంటే నా నుండి నీకు ఎలాంటి సమాధానం రాలేదనే కదా తల్లి. అందుకు కేవలం నువ్వు చేసుకున్నటువంటి కొన్ని తొందరపాటు నిర్ణయాలు మాత్రమే. ఏదైనా కానీ ఒకటికి రెండుసార్లు జాగ్రత్తగా ఆలోచించుకొని మరి దేని గురించైనా నిర్ణయం తీసుకోవాలమ్మా.
అవును తల్లి, అలాంటిది నీకు సంతోషంగా ఉండేటువంటి గొప్ప బంధంతో ఎన్నో రోజులుగా ప్రతిరోజు నలిగిపోతూ వారితో మాటలు పడుతూ అలాగే చిత్రహింసలకు గురవుతూ వస్తూ ఉన్నావు. కానీ బాబా ఇవన్నీ చూస్తూ ఉన్నా కానీ నాకెందుకు బాబా ఇలా శిక్ష వేస్తూ ఉన్నావు? వారికి మాత్రం ఎంతో సంతోషాన్ని ప్రసాదిస్తూ ఉన్నావు. శిక్ష వేయకుండా సంతోషంగా వారిని ఉంచుతూ ఉన్నావు. నన్ను మాత్రం వారితో ప్రతిరోజు కూడా నరక యాతనలు పెట్టేలా చేస్తున్నావు. ఎందుకు బాబా చూస్తూ సమాధానం కూడా లేకుండా ఇలా మౌనంగా ఉన్నావని ప్రతిరోజు బాధపడుతూ నా వద్ద కన్నీరు కారుస్తూ ఉన్నావు కదా తల్లి. కానీ బిడ్డ, నేను నీకు అన్నీ ముందే తెలియపరిచానమ్మా. వారేంటో వారి స్వభావం ఏమిటో అర్థమయ్యేలా ప్రతి సూచనలు అందించాను. కానీ నువ్వే పట్టుబట్టి మరీ బాబా, ఆ బంధంతో తప్ప నాకు ఇక వేరే ఏ బంధంతోనైనా సరే నాకు ముడి పెడితే నేను అసలు ఈ భూమిపై లేకుండా నీ వద్దకే వస్తాను తండ్రి అన్నావు కదా బిడ్డ. ఆ రోజు నాపై ఒట్టు కూడా పెట్టావు, గుర్తులేదమ్మా? మరి నీకు నువ్వుగా తెచ్చుకున్నటువంటి నీ బంధాన్ని నువ్వే కదా అనుభవించాలి. మరి అలాంటప్పుడు మీకు తెలియదా బాబా, ముందే అన్నీ తెలుసుకొని కూడా ఎందుకు ఇలా చేశారు అని అడుగుతావేమో. అప్పుడేమో నేను అసలు ఈ భూమిపై ఉండను బాబా అన్నావు. ఒకవేళ అప్పుడే నేను ఆ బంధాన్ని దూరం చేసుంటే నువ్వు తప్పకుండా ఒక తొందరపాటు నిర్ణయాన్ని తీసుకొని ఉండేదానివి. అవునా కాదా తల్లి? మరి అన్నీ కూడా నాపై మోపితే ఎలా అమ్మా? మీకంటూ కొన్ని సొంత నిర్ణయాలు, సొంత ఆలోచన జ్ఞానాన్ని భగవంతుడు తప్పక అందిస్తాడు. దాని వలన మీరు ఎన్నో ఆలోచనలు ఆలోచించేటువంటి విధానం మీకు ఉంటుంది. అయినప్పటికీ మీరు మాత్రం మీ సొంత నిర్ణయాలు మీరే తీసుకుంటారు, మరలా భగవంతునిపై మోపుతారు. తల్లి, ఇది అసలు ఎంతవరకు న్యాయం చెప్పు? కానీ నిన్ను చూస్తూ నేను ఎందుకు సమాధానం ఇవ్వలేదో తెలుసా బిడ్డా? నీకు పూర్తిగా వారంటే వారి స్వభావం ఏమిటో తెలియపరచాలని నేను కాస్త మౌనంగా ఉన్నాను. అలాగే నీ పట్ల కాస్త అన్యాయంగా ఏమాత్రం ఉలుకు పలుకు లేకుండా మౌనంగా ఉండేందుకు కారణం కూడా అదే. వారిలో తప్పకుండా మార్పు వస్తుంది. వారు నీ గురించి అర్థం చేసుకుంటారు. మీ బంధం సంతోషంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే ప్రస్తుతం ఉన్నటువంటి మీ పరిస్థితిని చూసి భవిష్యత్తు కూడా సంతోషంగా ఉంటుందని ఎప్పుడూ అంచనాలు వేయవద్దు.
కాబట్టి ముందు రాబోయేటువంటి భవిష్యత్తు ఏమిటో మీకు తెలియదు కాబట్టి, కేవలం ఈ బాబాకు మాత్రమే తెలుసు కాబట్టి మీకు ఏది మంచో ఏది చెడో తెలుసుకొని అందివ్వటంలో ఈ బాబా ఎప్పుడూ కూడా విఫలం కాడు తల్లి. ఒకవేళ మీ పని ఆలస్యం జరుగుతుంది అంటే దానికి అర్థమేమిటో తెలుసా అమ్మా? అంతకన్నా మంచిది ఏదో అవకాశం ఒకటి ఉందని, లేదంటే ఇంకేదైనా మంచి జీవితం కానీ మీ ముందుకు రాబోతోందని అర్థం చేసుకోవాలి. ఇక నీవేమీ కూడా దుఃఖించనవసరం లేదు బిడ్డ. వారిలో తప్పకుండా ఒక మార్పుని నేను తీసుకువస్తాను. మీరు సంతోషంగా ఉండే క్షణాలు రాబోతున్నాయమ్మా. ఇప్పటి వరకు గడిపిన రోజులు మర్చిపో. ఇక ఆ జీవితం నీ కంటికి కూడా కనిపించదు. నువ్వు ఎంతో సంతోషంగా గడుపుతావు. వారి మనసుని నేను మార్చాను తల్లి. ఈ శుభవార్త చెప్పడానికే ఈరోజు నీ ముందుకొచ్చాను. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు ఏవీ కూడా ఇక నీకు గుర్తురావు తల్లి. ఇక నువ్వు నీ కుటుంబంతో సంతోషంగా ఉంటావు. ఏ బంధంతో అయితే ఇన్ని రోజులు నువ్వు బాధలు పడ్డావో ఆ బంధంతోనే నువ్వు ఊహించనటువంటి సంతోషాన్ని కూడా పొందుతావు. ఆనందంగా ఉండమ్మా అని బాబాగారు ఎవరైతే గ్రీన్ కలర్ హార్ట్ సింబల్ అయితే తాకారో ఆ బిడ్డల గురించి చెప్పారండి. ఈరోజు ఎవరైతే ఈ మూడు రకాల హృదయాలను తాకారో వాళ్ళ హృదయం ఎంతో ఆనందంతో నిండిపోయేటువంటి సందేశాన్ని బాబాగారు తన బిడ్డల కోసం అందించారు. నిజమే కదండి. ఇక ప్రతి ఒక్క బాబా బిడ్డ కూడా బాబా గారికి ధన్యవాదాలు చెప్పుకొని ప్రశాంతంగా సంతోషంగా మీ జీవితాన్ని గడపండి. మీ రోజును ప్రారంభించండి. ఇక మీరు ఏది పట్టుకున్నా, ఏ పని మొదలు పెట్టినా అందులో విజయం సాధిస్తారు. మీ బంధంతో సంతోషంగా గడుపుతారు. ఇక ఎవ్వరూ కూడా మిమ్మల్ని తక్కువ చేసి చూసేటువంటి రోజు అనేది రాదండి. సంతోషంగా ఉండండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసే వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.